హాయ్ అండి, welcome to True Meat YouTube channel. Thanks అండి లాస్ట్ వీడియోస్ అన్ని చూసి బాగా సపోర్ట్ చేస్తున్నందుకు. ఇదే మొదటిసారి మా వీడియో చూస్తున్నట్లయితే ఒకసారి మా ఛానల్ చెక్ చేయండి. నేను షీప్ అండ్ గోట్ ఫార్మింగ్ మీద వీడియోస్ చేస్తుంటాను. ఒకవేళ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో షీప్ అండ్ గోట్ ఫార్మింగ్ మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ రోజు వీడియో విషయానికి వస్తే, ఈ చలికాలంలో మేకలు మరియు గొర్రెల పెంపకం చేసే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అలాగే ఈ చలికాలంలో మేకలు తెచ్చుకోవచ్చా లేదా అన్న దాని గురించి మనం మాట్లాడుకుందామండి. సాధారణంగా మేకలకు గాని గొర్రెలకు గాని ఈ చలికాలంలో వచ్చే రోగాలు వాటర్ వల్ల వస్తాయండి. వీలున్నంత వరకు మన మేకలకు గాని గొర్రెలకు గాని ఈ చలికాలంలో మన ఇంటి దగ్గరే డ్రమ్ముల్లో వాటర్ పెట్టండి. అలాగే రెగ్యులర్ గా డ్రమ్ములు కూడా క్లీన్ చేసుకుంటూ ఉండండి. తప్పదన్నప్పుడే బయట నీళ్లు తాపించండి. వీలున్నంత వరకు బయట వాటర్ తాపించేటప్పుడు గుంతల్లో గానీ ఎక్కడ నీళ్లు నిలిచిన చోట మాత్రం నీళ్లు తాపించద్దండి. ఆ వాటర్ చాలా చలిగా ఉండడం వల్ల అక్కడ ఉన్నటువంటి పురుగుల వల్ల మనకు దొమ్మ రోగం వస్తుందండి. దీని వల్ల జీవాలు బాగా దెబ్బతింటాయండి. నిమోనియా అనేది లంగ్స్ కి ఎక్కువగా ఎఫెక్ట్ ఇస్తుంటుందండి. అందుకని ఈ చలికాలం రాకముందే దీనికి ఇమ్యూనిటీ పవర్ కోసం మీరు పీపీఆర్ వ్యాక్సినేషన్ వేయించుకోండి. దీని వల్ల చాలా వరకు మోర్టాలిటీ తగ్గించుకోవచ్చండి మీరు మేకల పెంపకంలో కానీ గొర్రెల పెంపకంలో కానీ. ముఖ్యంగా గొర్రెలు పెంచే వాళ్ళైతే తప్పకుండా వేయించుకోండి. అలాగే నేను ఎప్పుడు చెప్పేదే అండి, వీలున్నప్పుడల్లా పొగేసుకోండి. సాయంత్రం ఏడున్నర ఎనిమిది అప్పుడు స్టార్ట్ చేయండి. బయట ఓపెన్ ఏరియాలో పెంచుకునే వాళ్ళైతే తప్పకుండా వేయండి ఈ పొగ. ఈ పొగేయడం వల్ల ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి నీరు కూడా ఎక్కువగా పీల్చేస్తుందండి. చలిని కూడా సాధ్యమైనంత వరకు తగ్గిస్తుందండి. అలాగే ఈ చలికాలంలో చాలా వరకు అంటు రోగాలు వస్తుంటాయండి. మూతిపుండు రోగం, గిట్టల రోగం. ఇప్పుడు ఎక్కువగా చూస్తున్నది వచ్చి గిట్టల రోగం అండి. వాళ్ళకు పుండ్ల మాదిరి ఏర్పడి నడచలేకపోతాయండి. దీని నివారణకి ఏం చేయాలంటే వీలున్నప్పుడల్లా మేకలకి కాళ్ళు వాష్ చేయండి. ఎందుకంటే మట్టి తొక్కేసి మట్టి అక్కడ నిలబడిపోతుందండి. తడి వల్ల అక్కడ బ్యాక్టీరియా ఏర్పడి ఆ బ్యాక్టీరియా మొత్తం కొరికి అక్కడ పుండు మాదిరి ఏర్పడుతుందండి. అప్పుడు ఆ మేకలు నడవలేక కుంటుతుంటాయండి. అప్పుడు మీరు ఇక్కడ ఈ ఫోటోలో చూపిస్తున్నట్టు అయోడిన్ ఒక చిన్న గ్లాస్ లో వేసుకొని వాటర్ అందులో కలుపుకో, దాని తర్వాత మేక కాళ్ళని దాంట్లో ముంచండి. ఇలా చేయడం వల్ల దెబ్బ మానిపోయి కుంటడం ఆపేస్తుందండి. ఒకసారి చేసి ఆపేస్తే దీని రిజల్ట్స్ కనపడవండి. క్రమం తప్పకుండా రోజు మార్చి రోజు ఇవి చేస్తూనే ఉండాలండి. మరీ ఎక్కువ కుంటుతున్నాయి, చాలా ఎక్కువ మేకలు కుంటుతున్నాయి అన్నప్పుడు ఇక్కడ ఈ ఫోటోలో కనిపిస్తున్న సిరప్ తాపించండి. ఈ సిరప్ తాపించే ముందు ఒకసారి మీ డాక్టర్ కూడా కన్సల్ట్ అవ్వండి. ఎప్పుడైనా కానీ వీలున్నంత వరకు డాక్టర్ ప్రమేయం లేనిది మెడిసిన్స్ ఏమి వేయొద్దండి. కొంతమందికి అందుబాటులో డాక్టర్ ఉండరు కాబట్టి నేను ఇలాంటి మెడిసిన్ సజెస్ట్ చేస్తుంటానండి. ఒకవేళ అందుబాటులో డాక్టర్ ఉన్నారనుకోండి, ఆయన మెడిసిన్ వెయ్యాలా లేదా అనే దాని గురించి కూడా చెప్తుంటాడండి. కొంతమంది కుంటుతున్నాయని చెప్పి ఆలోచించకుండా యూట్యూబ్ లో వీడియో చూసి వాళ్ళకి మందులు వేసేస్తుంటారండి. కొన్ని కొన్నిసార్లు మనం చేసే సాధారణ పద్ధతి ద్వారానే రోగ తీవ్రత తక్కువ ఉన్నప్పుడు న్యాచురల్ రెమెడీస్ ద్వారానే తగ్గిపోతుంటాయండి. ఫస్ట్ న్యాచురల్ రెమెడీస్ ఫాలో అవ్వండి. కాదు అన్నప్పుడే మనం మెడిసిన్ కి వెళ్దాము. అలాగే ఈ చలికాలంలో చలి నుంచి మేకలు కాపాడుకోవడానికి గ్రీన్ మ్యాట్ ఒకటి బెడ్కు వేసుకోండి. ఇక్కడ ఈ ఫోటోలో చూపించినట్టు. దీని ద్వారా ఏమవుతుందంటే గాలి ఇన్ అండ్ ఫ్లో ఉంటుంది కానీ చలి పెట్టదండి. మేకల్ని కానీ పొట్టేల్ని కానీ చలి నుంచి ఎంతో కొంచెం కాపాడొచ్చండి. పొద్దున పూట కానీ మధ్యాహ్నం పూట కానీ ఎండ వస్తున్నప్పుడు ఈ పట్టల్ని పక్కకు జరిపామనుకోండి, లోపల ఉన్నటువంటి తడంతా ఆరిపోతుంది. నైట్ టైం మంచు పడుతున్న మాత్రం ఇవంతా వేసుకోండి. ఒకసారి నేను చెప్పినట్టు చుట్టూ ఈ పట్టలు వేసుకొని అలాగే పొగ కూడా వేసుకున్నారనుకోండి, చలిని చాలా వరకు తగ్గిస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత రిజల్ట్స్ ఉంటాయో మీకే తెలుస్తుంది. ఎలాగో ఇది ఊరు ఊర్లు తిప్పి చేసే వాళ్ళకి కుదరదు. అట్లీస్ట్ నైట్ టైం షెడ్ లో పెట్టే వాళ్ళకైతే ఇది బాగా కుదురుతుందండి. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం అండి, సాధ్యమైనంత వరకు ఈ చలికాలంలో బయట గ్రేసింగ్ కి చాలా వరకు తగ్గించండి. వారానికి ఒక రెండు మూడు రోజులన్నా ఇంటి దగ్గర పెట్టి మేపండి. ఎక్కువ శాతం డ్రై ఫీడ్ ఇవ్వడానికి ట్రై చేయండి. మంచు ఎక్కువ పడిన రోజు పదిన్నర తర్వాత మేతకు తీసుకెళ్ళండి. ఈ చలికాలం మేకలకి గాని గొర్రెలకు గాని జీర్ణ వ్యవస్థ సరిగా ఉండదండి. అందుకోసం రెగ్యులర్ గా లివర్ టానిక్ తాపిస్తుండండి. అలాగే ఫిఫ్టీన్ డేస్ ఒకసారి డివార్మింగ్ చేసుకోండి. ఇవన్నీ చేసుకోవడం ద్వారా జీర్ణ వ్యవస్థ బాగుంటూ లివర్ కూడా బాగుంటుందండి. అలాగే రెగ్యులర్ గా mineral mixture, multi vitamin tonics ఇస్తుండండి. అలాగే డ్రై ఫీడ్ ఇస్తున్నప్పుడు దాంట్లో సాల్ట్ కూడా కొంచెం కలపండి. అలాగే ఫ్యూచర్ లో దానా రేషియో గురించి కూడా వీడియో చేస్తాను. జొన్నలు ఎన్ని కలపాలి, ఉప్పు ఎంత కలపాలి, మిగతా చెనిక్కాయ చెక్క ఇలాంటివి ఎలా ఎంత కలపాలి అనే దాని గురించి. మన ఇంటి దగ్గరే దానా రెడీ చేసుకోవచ్చండి డ్రై ఫీడ్ మొత్తం. నేను మన ఫామ్ కోసం ఒక డ్రై ఫీడ్ మిక్స్డ్ రేషియోస్ గురించి వర్క్ చేస్తున్నానండి. అంటే స్టాండర్డ్ గా ఏవేవి ఎంత మిక్స్ చేయాలనే దాని మీద అందులో మినరల్ మిక్చర్ ఇవన్నీ కూడా మిక్స్ చేస్తానండి. ఒకవేళ సక్సెస్ అయితే నేను కంప్లీట్ గా దాని మీద వీడియో చేస్తానండి, నాకు ఎలా రిజల్ట్స్ వచ్చాయో దాని గురించి. అలాగే వీలు దొరికినప్పుడు చెనిక్కాయ చెత్త, నూక్ కట్ట ఇలాంటి కొనుక్కొని పెట్టుకోండి. కంప్లీట్ గడ్డి పైన ఎప్పుడూ ఆధారపడద్దండి. ఎవరన్నా చెనిక్కాయ ఇలాంటి కోసేసిన తర్వాత వాళ్ళు దున్నే ముందు మేము తోలుకుంటామని ఒకసారి అడగండి. కొంతమంది ఒప్పుకొని ఇస్తుంటారండి. డ్రై ఫీడ్ తినడం వల్ల మేక నున్నగా తయారవుతుంది. ఈ చలికాలంలో దెబ్బలు తగిలినప్పుడు అంత సామాన్యంగా మానవు కాబట్టి దగ్గరుండి కేర్ తీసుకోండి. అలాగే పిల్లలున్న వాళ్ళు ఈ ఫోటోలో చూపిస్తున్నట్టు పట్టల కింద పరచుకోండి. గోనె సంచి పట్టలే పరచుకోండి. దాన్ని తడి లేకుండా ఉండేట్టు చూసుకోండి. అంటే ఈ రోజు పరిచిన పట్టలు రేపు వేయకూడదండి దానిపైన. దీని ద్వారా కొంచెం వెచ్చదనం వస్తుందండి. పిల్లలకు కూడా చలి పెట్టదండి పెద్దగా. ఒకవేళ మా వీడియో మీకు ఉపయోగపడిందంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో షీప్ అండ్ గోట్ ఫార్మింగ్ మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. Please like, share and subscribe to Truemeat YouTube channel.